పార్లమెంట్లో స్మోక్ బాంబ్ ఘటన ఉద్దేశపూర్వకంగానే జరిగిందని అనుమానం వ్యక్తం చేశారు సిపిఐ నేత నారాయణ. ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే ఈ వ్యూహ రచన చేసి ఉంటారని ఆయన అన్నారు. అత్యంత భద్రత ఉన్న పార్లమెంట్లో ఈ తరహా ఘటన జరగడం అనుమానాలు కలిగిస్తోందన్నారు నారాయణ. దీని గురించి ప్రశ్నించినందుకు విపక్ష ఎంపీలను భారీ సంఖ్యలో సస్పెండ్ చేశారని ఆయన విమర్శించారు.
ఇంత భద్రతా వలయాన్ని ఛేదించుకొని ఇద్దరు పోయి పొగబాంబులు ఏంటంటే దానికి మొట్టమొదటి ముద్దా ఎవరు? Home minister. రెండవ ముద్దా అంటే ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు ఢిల్లీ గవర్నమెంట్ అనేది కదా పోలీసు భద్రత సెంటర్లో ఉంది కదా. కాబట్టి పార్లమెంటునే కాపాడలేనటువంటి అసమర్థులు భారతదేశాన్ని ఏం కాపాడతారని చెప్పేసి ఒక చర్చ. కానీ నా ఉద్దేశం ఉద్దేశపూర్వకంగా జరిగింది. ఉద్దేశపూర్వకంగానే ప్రతి ఎన్నికలు వచ్చినప్పుడంతా ఒక అవాంతరం సృష్టిస్తారు, వాళ్ళే కల్పిస్తారు, ఒక టెన్షన్ క్రియేట్ చేస్తారు. ఒకసారి పాకిస్తాన్తో తగువ పెడతారు, ఒకసారి చైనాతో తగువ పెడతారు, రకరకాలుగా పెడతా ఉంటారు. ఇప్పుడు పార్లమెంటు మీద పెట్టడం ద్వారా చూసినావా దేశాన్ని ఇంకా భద్రతగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి ఈ వామపక్ష తీవ్రవాదాన్ని నాశనం చేయాలి అని మొదలు పెడతారు. అంటే రేపు రాబోయే ఎన్నికలు.